హాయ్ అండి, నీకు చెప్పాను కదా నేను స్కై వాక్ దగ్గరికి వెళ్ళాము ఉప్పలని. సో అక్కడనే ఇవన్నీ చూసేసి పైనుంచి లొకేషన్ చూపిస్తుంది చూడండి, చాలా బాగుందండి, అందంగా ఉంది. అలా సాయంత్రం వెళ్దామంటే పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇది నేను చెప్పాను కదా స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు అండి, అప్పుడు ఎక్కువ జనం అప్పుడే వస్తున్నారు కదా, బాగానే జనం ఉన్నారండి మేము వెళ్ళిన రోజు కూడా. పైనుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉందండి. మీకు అక్కడ కనపడుతుంది కదా, అవి వచ్చేసి సికింద్రాబాద్ నుంచి వస్తున్నాయి అన్నట్టు. సో ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ పైనుంచి. ఇంకా నైట్ టైం అయితే ఆ వెలుతురికి మంచి లైట్లు వెలుగుతున్నాయండి. లొకేషన్ సూపర్గా ఉంది. మంచిగా పైన చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు, మంచి మంచి. అప్పుడే కదా స్టార్టింగ్ కదా, సో అక్కడక్కడ కొంచెం డెకరేషన్ చేసినవి ఉన్నాయండి, అక్కడ ఫొటోస్ దిగుతున్నారు. బాగుంది మొత్తానికైతే. స్కై వాక్ అయితే చాలా ఉంది, కానీ చాలా మంది కూడా ఇప్పుడు కూడా స్కై వాక్ వాడట్లేదండి. అంటే రోడ్డు మీద నుంచే వెళ్తున్నారు. స్కై వాక్ కట్టింది అటు నుంచి ఇటు, అంటే రోడ్డు క్రాస్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. చూడండి కింద ఎంతమంది జనం ఉన్నారు. పైనుంచి వస్తే కొంచెం టైం లేట్ అవుతుందని, కానీ కాకపోతే చాలా మంచిది, మనకే ఉంది కదండి మంచిది. సో చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి స్కై వాక్ వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో ఓన్లీ మ్యూజిక్ పెట్టి పెడతానండి. Thanks for watching my video, friends.